ఎంక్వైరీ స్టార్ట్ చేసినామండి ఇన్ఫ్యాక్ట్ నేనైతే మొన్న ఈవినింగ్ నాకు వచ్చింది ఈ వాళ్ళ దగ్గర నుంచి ఒక లెటర్ వచ్చింది ట్వంటీ ఫోర్ అవర్స్ కల్లా ఎంక్వైరీ చేయమని చెప్పండి నేను ఈవినింగ్ అయిపోవాలా ఇంకొక రోజు టైం కావాలి అడిగారు అది కూడా చేయమని చెప్పాను నిన్న కూడా మళ్ళీ ఏదో కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది కొంత మొత్తం విచారించి ఇవాళ సాయంకాలానికి నివేదిక వచ్చేట్టు అవకాశం ఉంది సార్ కంటిన్యూగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ అక్కడ ఏజెన్సీలో నకిలీ పోలీసు పవన్ కళ్యాణ్ ఇంటి దగ్గర రెక్కి ఇప్పుడు ఏమో డ్రోన్ కంటిన్యూగా ఒకే చోట ఇలా జరుగుతుంటే ఏమనుకోండి అంటే మేము ఈ రెండు విడిగా చూస్తున్నాం ఈ డ్రోన్ విషయం అనేది యాక్చువల్గా డ్రోన్ ఎగిరిందా లేదో మీకు అనుకోవాలా ఏదైనా చూసి డ్రోన్ అనుకున్నారా అక్కడ ఉన్నవాళ్ళు ఎందుకంటే అక్కడ ఉన్నవాళ్ళు ఎవరు ఆ రోజు చెప్పినటువంటి వాడు ఒక ఆర్ఎస్ఐ తప్పించి అంతకన్నా సీనియర్ లేరు సో అది డ్రోన్ అయినా కాదా అని కూడా తెలుసుకోవాల్సింది అక్కడ డ్రోన్ ఫ్లై చేసే అవకాశం ఎవరు ఉందో చాలా విసిద్దంగా చాలా విచారించినాకే ఒక కంక్లూషన్కి వస్తాం అది వాళ్ళు సాయంకాలానికి అయ్యే అవకాశం ఉంది అక్కడ జరిగిన విషయం ఏంటంటే ప్రోగ్రామ్ అయిపోయినాక జరిగిన విషయం అది అది కూడాను ప్రోగ్రామ్ అయిపోయి ప్లేకి దగ్గర పోయి ఇప్పుడు ప్రోగ్రామ్ అయిపోయా కూడా పోయి నిలబడాలనుకోండి ఏం చేస్తుంది దానికి ఓ పిచ్చి వాటికి నిలబడచ్చు మంచివాడు నిలబడచ్చు దొంగ నిలబడచ్చు అట్లా ఏదైనా జరిగిన వాళ్ళు తప్పించి ఎందుకు జరిగింది అని చూస్తున్నాం ఆ ప్రోగ్రాంలో మాత్రం ఏదైనా సెక్యూరిటీ ల్యాబ్స్ జరగలేదు మన

ముందు నుంచి కేసులు పెడతా ఉన్నాం ఎందుకంటే ఇది హైకోర్టు మానిటర్ చేస్తున్నటువంటి యాక్టివిటీ కొన్ని సంవత్సరాలుగా హైకోర్టుకి మేము వాళ్ళు మానిటర్ చేస్తున్న యాక్టివిటీ ప్లస్ హైకోర్టుకి నివేదిక కూడా ఇవ్వాల్సి ఉంటుంది జరిగిన విషయాలు అన్నింటిలో కూడాను ముందు జరిగింది తర్వాత పదమూడు పద్నాలుగు పదిహేను మూడు రోజులు జరిగింది జరిగింది మొత్తం మీద రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది అది ఇస్తాం అది కూడా ఓకే